Welcome to Varna audio stories. Ninnu Kori a pure love romantic story. ఈ స్టోరీని రచిస్తున్నవారు వర్ణ, మీకు వినిపిస్తోంది సరిత. చేసేది తప్పు, ఉండమనేది ఒక తప్పుడు రిలేషన్లో అంతా తప్పు అని తెలిసి కూడా ఇదంతా లీగల్గా చేయాలనుకుంటున్నారు. కన్నుల నిండా చేరిన కన్నీరు చెంపలవారా జారిపోతుంటే తన ముందు అలాగే తనని చూస్తూ నిలబడి ఉన్న రాధికని నవ్వుతూ చూస్తూ ఉన్నాడు గౌరీ. <laughs> ఏంటి మిర్చి రెప్పు వేయకుండా అంతలా చూస్తున్నావు? ముందు కళ్ళు తుడుచుకో, అప్పుడే సరిగ్గా కనపడతా. రాధిక తల పక్కకి తిప్పేసుకుని కళ్ళు తుడుచుకుంటుంది, గౌరీని చూడటం కూడా ఇష్టం లేక. మిర్చి చెప్పిందంతా ఇన్నావు కదా, ఇంకోసారి ఏమన్నా చెప్పాలా? సందేహంగా అడుగుతాడు. గౌరీగారు, మీరిలా లైఫ్ లాంగ్ అగ్రిమెంట్ అంటారని అనుకోలేదు. మీరు నా జీవితం మొత్తం అడుగుతున్నారు ఈ అగ్రిమెంట్ రూపంలో. నేను ఈ డాక్యుమెంట్స్ మీద సైన్ చేయను ఖచ్చితంగా చెప్పేస్తుంది రాధిక. గౌరీ లేచి నిలబడిపోతాడు ఆ మాటకి, కాస్త అసహనంగా కాస్త కోపంగా రాధికను చూస్తూ, ఏంటి మిర్చి లైఫ్ లాంగ్ అగ్రిమెంట్ అని కొత్తగా అడుగుతున్నావు? మరి నువ్వేమనుకున్నావు? నాలుగు రోజులు నాతో ఉంచుకొని నా మోజు తీరాక నిన్ను వదిలేస్తాను అనుకున్నావా? అట్టాంటి వ్యవహారం నాతో కాదు. నేను నీకు చెప్పా కదా, మొత్తం కావాలా, నీ జీవితం మొత్తం నాకే కావాలా. కాస్త సీరియస్నెస్ చూపిస్తూ మృదువుగానే మాట్లాడుతున్నా గౌరీ పలికే ప్రతి మాటలో ఖచ్చితత్వం స్పష్టంగా తెలుస్తుంది. మిర్చి, నువ్వు సంతకాలు ఖచ్చితంగా చెయ్యాలా? చేస్తావు, నేను చేపిస్తా. ఇక్కడ ఆర్డర్ వేస్తున్నట్టే ఉంది అతని మాట తీరు. నీ మీద ఆశతో నేనిక్కడ ఎదురు చూస్తున్నా, అక్కడ నీకోసం మీ నాన్న ఎదురు చూస్తున్నాడు. మీసాన్ని వేలితో పైకి మెలిపెడుతూ గర్వంతో కూడిన కన్నింగ్ స్మైల్ ఇస్తూ బెదిరిస్తున్నట్టే చెప్తున్నాడు గౌరీ. మా ఇద్దరు ఆశలు అడియాసలు చేస్తూ నువ్వు సంతకాలు చేయనంటే ఎటా? ఇక్కడ నువ్వు కూడా చాలా ఆశగా అంటూ సాగదీస్తూ ఆగిపోతాడు రాధికని అలాగే చూస్తూ. రాధికకి అర్థమవుతోంది తనని గౌరీ పూర్తిగా బ్లాక్మెయిల్ చేస్తున్నాడు అని. ఇంకా తనకి వేరే ఏ దారి కూడా లేదు. తనని పొందడం కోసం తన తండ్రిని చూపించి బెదిరిస్తున్న గౌరీని చూస్తూ ప్రస్తుతం తనకు తన తండ్రి ప్రాణాల కన్నా ఇంకేదీ ఎక్కువ కాదు. ఇప్పుడు సైన్ చేయను అంటే తన తండ్రికి ఆపరేషన్ ఆగిపోతుంది అని గౌరీ బెదిరించే మాటలు సూదుల్లా గుచ్చుతుంటే తన తండ్రికి ఏమీ కాకూడదన్న ఆలోచనతో ఒప్పుకుంటుంది. ఓకే, సైన్ చేస్తాను అని తన అంగీకారం తెలుపుతుంది. రాధిక చేస్తానని చెప్పగానే డాక్యుమెంట్స్, పెన్ రెండూ ఆమెకి దగ్గరగా ఉన్న టేబుల్ మీద పెట్టేస్తాడు గౌరీ. వచ్చి చెయ్యి అని కళ్లతోనే రాధికకి సైగ చేసి టేబుల్కి రెండడుగుల దూరంలో చేతులు కట్టుకుని నిలబడతాడు. టేబుల్ దగ్గరికి వెళ్లి క్షణకాలం పాటు కళ్ళు మూసుకుని గట్టిగా ఒక్కసారి ఊపిరి తీసుకుని వదిలి ఇంకా వేరే ఏ ఆలోచన లేకుండా రాధిక డాక్యుమెంట్స్ మీద సైన్ చేసేస్తుంది. డాక్యుమెంట్స్ మీద సైన్ చేయడం పూర్తవగానే వెనక నుంచి గౌరీ అమాంతం రాధికని కౌగిలించేసుకుంటాడు.
ఆ త్రుటిపాటిలో రాధిక చేతిలోని పెన్, భుజం మీద చున్నీ రెండు కింద పడిపోతాయి. గౌరీ వచ్చిన స్పీడ్కి రాధిక తుళ్ళి ముందుకు పడబోగా చుట్టేస్తున్న తన చేతులతో గౌరీ ఆమెను ముందుకు ఒరిగిపోకుండా గట్టిగా తన వైపు హత్తుకుంటాడు. వెనుక నుంచి రాధిక నడుమును చుట్టేస్తూ కౌగిలించుకున్న గౌరీ అమ్మడి భుజం మీదకి తలను ఆంచి కళ్ళు మూసుకుని ఉండిపోతాడు. రెప్పపాటు కాలంలో రాధికకి అసలేం జరిగిందో అర్థం కాలేదు. అర్థమైన మరుక్షణం భయంతో బిగుసుకుపోయి అలా నిలబడిపోయింది. ఒక్కసారిగా ఆ గదంతా నిశ్శబ్దం అలుముకుంది. అప్పటి వరకు పోరాడి ఓడిన రాధిక గౌరీ స్పర్శకు శిలలాగా మారిపోతే అమాంతం పెరిగిన అమ్మడి గుండె వేగం స్పష్టంగా అతని చెవులను తాకుతోంది. తన చేతుల్లో బంధించబడిన అమ్మడి శరీరపు నులువెచ్చని వేడిని అనుభూతి చెందుతున్నాడు. తాను వదిలిన ఊపిరి అమ్మడి మెడవంపులను తాకి తీయటి సుగంధ పరిమళాన్ని నింపుకొని తిరిగి తనను చేరుతుంటే ఇష్టంగా గుండెల నిండా నింపుకుంటున్నాడు. అనుకోకుండా తనను చేరిన ఆ కౌగిట రాధిక బొమ్మలా నిలబడిపోతే కావాలనుకున్న ప్రియసఖి తన కౌగిట కావాలనుకున్న ప్రియసఖి తన కౌగిట చేరిందనే సంతోషంతో గౌరీ అలాగే ఉండిపోయాడు. కొన్ని క్షణాలను నిమిషాలుగా మారుస్తూ ఇద్దరూ అలా నిలబడిపోయారు. నెమ్మదిగా కళ్ళు తెరిచి రాధికను గమనిస్తూ అమ్మడి చెవుల దగ్గర గౌరీ తన పెదవులను నిలుపుతాడు. మిర్చి, ఈ రోజు నుంచి నువ్వు నా సొంతం, నాకు మాత్రమే సొంతం. నా గుండెల్లో పెట్టుకుని చూసుకుంటాను నిన్ను. చాలా సౌమ్యంగా ఇష్టంగా తన ఆశను అంతా మాటల్లో నింపి మాట్లాడుతున్నాడు. తనను తాను మరిచి నిలబడిన అమ్మడి మనసును చేరే విధంగా చెప్పి ఆ చెవులకు చిరుముద్దు ఇస్తాడు. కౌగిలి వీడిన కొన్ని నిమిషాల తరువాత తనను తాను తెలుసుకున్న రాధిక చెమ్మగిల్లిన కళ్లతో గౌరీని చూస్తుంది. పేపర్స్ అన్ని చెక్ చేసుకుంటున్నాడు గౌరీ, సంతకాలన్నీ కరెక్ట్గా పెట్టిందో లేదో అని. చెక్ చేసిన పేపర్స్ టేబుల్ మీద పడేసి కింద పడిన రాధిక చున్నీని చేతిలోకి తీసుకుంటాడు. ముందు నుంచి రాధిక మెడ చుట్టూ భుజాల మీదుగా ఆ దుపట్టాని వేస్తాడు. చెదిరిన రాధిక కురులను తన వేళ్లతో సరిచేస్తూనే, నీ చేతిరాత బావుంది, తెలుగులో అయితే ముత్యాల పందిరి ఇంకా బావుండేది అంటూనే దుపట్టా అంచులను తన వేళ్లతో పట్టుకుని గుండెల వారుగా కిందకు లాగి చక్కగా సెట్ చేస్తాడు. అసలు అప్పటి వరకు జరిగిన దాంతో ఏమాత్రం పొంతన లేని విధంగా ప్రవర్తిస్తున్నాడు గౌరీ. గౌరీ చూపులు, ప్రవర్తన తనకి అంత దగ్గరగా గౌరీ ఉండటం అంతా రాధికకు జుగుప్స కలిగిస్తుంటే తల పక్కకు తిప్పేసుకుంటుంది. గౌరీ అదేమీ పట్టించుకోకుండా చున్నీ అంచులను చేతిలోకి తీసుకుని అమ్మడి తలను తన వైపుకు తిప్పుకొని నీటి కుండలుగా మారిన అమ్మడి కళ్ళని తుడుస్తూ, మిర్చి, నీ కంట చేరుతున్న ఈ నీటి ముత్యాలను ఇంకా కట్టిపెట్టు. కింద లాయరున్నాడు, నాతో పాటొచ్చి నీకిష్టమే అని చెప్పు. ఒక్క మాట మిర్చి, నీకిప్పుడు నవ్వడం కష్టమని తెలుసు, కానీ నువ్వు ఇష్టంగా ఏడ్చే ఏడుపు మాత్రం కనపడకూడదు. ఒక్క నిమిషం, ఒకే ఒక్క నిమిషం ఇస్తున్నా ఇదంతా ఆగిపోవాలా. పోయి ముఖం కడుక్కొని బొట్టు పెట్టుకునిరా, నాతో కిందికి రావాలా, త్వరగా పోయిరా. చేయవలసింది చెప్పేసి రాధికను చూస్తూ గౌరీ అక్కడే ఉన్న టేబుల్ మీదకి ఎక్కి కూర్చుంటాడు, తన తొడల మీద రెండు చేతులతో నిలువుగా రుద్దుకుంటూ. ఆ క్షణం రాధికకి తన ఎదురుగా కూర్చున్న గౌరీని చూస్తుంటే ఒక శాడిస్టులా కనిపిస్తున్నాడు. కొవ్వు పట్టిన కామాంధుడు తన మృదువైన మాటలతో వెన్నరాస్తూనే తన చేష్టలతో నిప్పుల మీద నిలబెట్టి నిలువెల్లా కాల్చేస్తున్నట్టు ఒక కంప్లీట్ శాడిస్ట్లా కనిపిస్తున్నాడు. రాధికకి ఇంకా ఒక్క క్షణం కూడా అక్కడ ఉండటం ఇష్టం లేదన్నట్టు వేగంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. రాధిక చేయి పట్టుకుని ఒకరి పక్కనే ఒకరుగా కిందికి వస్తున్న ఇద్దరిని మెట్ల చివరన నిలబడి చూసుకుంటున్నాడు చిన్నోడు. తన బావ వెళ్ళిన పని ఏమవుతుందో అని స్నానం చేసొచ్చి కాళ్ళు కదపకుండా కాలు కదపకుండా మరీ అక్కడే నుంచుని ఎదురుచూస్తున్నాడు. తన బావ కళ్లల్లో కనిపిస్తున్న భావాలు, అక్క వదనంలో కనిపిస్తున్న వర్ణాలు చూసి అర్థం చేసుకున్న చిన్నోడు పెదవుల మీదికి నవ్వొచ్చి చేరుతుంది. తన బావ కళ్ళు విరక్తితో కూడిన విజయాన్ని తలపిస్తుంటే పెదవులు గర్వంతో కూడిన చిరునవ్వును చిందిస్తున్నాయి. తన అక్క ఏడ్చి ఎర్రగా మారిన ముఖంతో అలసి ఉబ్బిన కన్నులను నేలకు వాల్చి తప్పక తెచ్చుకున్న ప్రశాంతతను ముఖంలో చూపిస్తుంది. చెయ్యి పట్టి తీసుకువచ్చిన రాధికని తన పక్కనే భుజం చుట్టూ చేతులు వేసి చిరునవ్వు చిందిస్తూ దగ్గరగా కూర్చోబెట్టుకున్నాడు గౌరీ. వచ్చి కూర్చున్న అందరినీ కామ్గా రెండు నిమిషాలు పరిశీలించి పేపర్లన్నీ చెక్ చేసుకున్నాడు లాయర్. అంతా ఓకే అనుకున్నాక రాధికను చూస్తూ, అమ్మ రాధిక, నువ్వు మనస్ఫూర్తిగా మా గౌరీబాబుతో కలిసి ఉండటానికి ఇష్టపడుతున్నావు కదా అని అడుగుతారు. అవునండి, ఇష్టపడుతున్నాను, ఎటువంటి భావం లేకుండా చెప్పింది రాధిక. చాలా సంతోషం తల్లి అంటూ ఇద్దరినీ చూస్తూ సంతోషపడతాడు లాయరు. గౌరీబాబు గౌరీబాబు ఇక నేను వెళ్ళొస్తాను అని సెలవు తీసుకుని లాయర్ వెళ్ళిపోతాడు. రాధిక వెంటనే లేచిపోతుంది అక్కడి నుంచి వెళ్ళిపోవడానికి. రాధిక చేయి పట్టుకుని ఆపేస్తాడు గౌరీ. ఎందుకు ఆపారు అన్నట్టు రాధిక తన చేతి వైపు గౌరీ వైపు చూస్తుంది. ఇక నువ్వు ఇక నువ్వు ఇక్కడే ఈ ఇంట్లోనే ఉంటావు, ఇల్లు చూద్దురా అంటూ చేయి పట్టుకుని తనతో తీసుకువెళ్తాడు గౌరీ. ఆ ఊరి మొత్తం మీద అతి పెద్ద ఇల్లు అతి పెద్ద ఇండ్లు రెండే రెండున్నాయి. ఒకటి ఎమ్మెల్యే అయిన కేశవరావు గారి ఇల్లైతే రెండోది మన గౌరీశంకర్ ఇల్లు. గొప్పగా దర్పం ఉట్టిపడేటట్టు ఎప్పుడూ అధికారం చెలాయిస్తూ ఆడంబరంగా కనిపించే ఇల్లు కేశవరావు గారిది. ఆలయంలోని ఆ భగవంతుడి దర్శనానికైనా ఆరాధనా సమయాలు చూసుకుని వెళ్లాలేమో కాని సమయం సందర్భం లేకుండా వేళాపాలా చూసుకోకుండా గుమ్మంలోకి వచ్చి తలుపు తట్టిన ప్రతి ఒక్కరిని అక్కున చేర్చుకుని ఆదరించే మమతల కోవెల ఈ ఇల్లు మన గౌరీశంకర్ ఇల్లు.
తాతగారికి అప్పటి కాలంలో అంది వచ్చిన ఆ ఇంటిని ఒకరి తర్వాత ఒకరు, అటు తర్వాత గౌరీ చెక్కు చెదరకుండా అపురూపంగా చూసుకుంటూ వస్తున్నారు. మొత్తం ఒకటిన్నర ఎకరం స్థలంలో ఇంటి చుట్టూతా వాస్తు ప్రకారం వదిలిన విశాలమైన ప్రాంగణం. ఇంటిపైన ఇంటిలో పైన కింద అంతా కలిపి పదకొండు పెద్ద పడక గదులతో ప్రతి గదిని కలుపుతూ వాటి ముందు విశాలమైన వరండా, విశాలమైన హాల్స్, వాటిలో ఆడంబరానికి పోకుండా అవసరానికి తగిన విధంగా ప్రతి చోట పద్ధతిగా ఉన్న వుడెన్ ఫర్నిచర్, సోఫాస్తో పొందిగ్గా ఉంది. అన్నిటికన్నా ఆకర్షణగా ఉంది ఆ ఇంటి మధ్యలో ఉన్న మండువా లోగిలి. ఓపెన్ రూఫ్తో పైన ఆకాశం కనిపిస్తూ పై అంతస్తు దగ్గర ఇనుప చట్రం బిగించి ఉంది. మండువా లోగిలి చుట్టూతా జంట స్తంభాలతో ఉండి ఎటునుంచైనా మూడు మెట్లు దిగే లోతులో మొత్తం మార్బుల్ ఫ్లోర్ ఫినిషింగ్తో ఉంది. మెట్ల వెంబడి ఏర్పాటు చేసిన పూల కుండీలతో కింద నుంచి ఇనుప చట్రం మీదుగా గుబురుగా పాకి తన పరిమళాలను వెదజల్లుతున్న అందమైన పూల మొక్కలతో ఆకర్షణీయంగా ఉంది. ఇంటి లోపల మొత్తం తిప్పి చూపిస్తున్నాడు గౌరీ. కానీ ఎక్కడా ఒక్కసారి కూడా రాధిక చేతిని వదల్లేదు. అంతా చూపించి ఇంటి వెనుక భాగంలో ప్రశాంతంగా ఉన్న చోట ఆగాడు. అక్కడ ఉన్న చెక్క ఉయ్యాల్లో రాధికతో సహా కూర్చున్నాడు. పడుకునే అంత పెద్ద ఉయ్యాలది అయినా కూడా రాధికని అతుక్కొని కూర్చున్నాడు. తన చేతిలో ఉన్న రాధిక ఎడమ చేతి వేళ్లను గౌరీ తన మునివేళ్లతో స్పృశిస్తూ ఆమెను గమనిస్తున్నాడు. రాధికలో ఎటువంటి చలనం లేదు, ముఖంలో ఎటువంటి భావం కనపట్టం లేదు. గౌరీ మాత్రం రాధిక చేతివేళ్లతో ఆడుతూ ఒక వేలు తర్వాత మరొక వేల్ని తన మునివేళ్లతో తాకుతూ వాటి కొనుగోటి అంచుల వంకలను తన గోటితో రాస్తున్నాడు. ఎంతసేపటికి తన మిర్చి నుంచి ఎటువంటి రెస్పాన్స్ రాకపోయేసరికి ఇక తన వల్ల కాక రాధిక ముఖాన్ని తన వైపు తిప్పేసుకుంటాడు. కళ్ళు కిందికి దించేస్తుంది రాధిక. మిర్చి బేబీ చూడు నన్ను, గౌరీ చాలా సున్నితంగా అడుగుతాడు. రాధిక కళ్ళు పైకెత్తి గౌరీని చూస్తుంది. చూడు మిర్చి, నా దగ్గరున్నప్పుడు నేను మాట్లాడేటప్పుడు నువ్వు నన్నే చూడాలా, అట్టాగే నేను చెప్పేది ఇనాలా, ఏదడిగినా మాటలతో మాత్రమే నాకు బదులు చెప్పాలా, ఇలా మూగనం పోంతే నాతో కుదరదు మళ్ళా, ఏంటి ఇంటున్నావా అంతే మృదువుగా చెప్తాడు. రాధిక నిలువుగా తల ఊపుతూ అని మాత్రమే సమాధానం చెప్పింది. ఇదే మళ్ళా ఈ ఉమ్మూలు ఊహూలు కట్టిపెట్టట చెప్పానా, మాటలతో, కేవలం మాటలతో మాత్రమే బదులివ్వాలా, ఏటి వింటున్నావా? ఈసారి మృదుత్వం మాయమైంది. గౌరీ చెప్పింది విన్న రాధిక్కి అతడి ఈగో లెవెల్స్ ఏంటో బాగా అర్థమవుతున్నాయి. దానితో ఈసారి రాధిక నిలువుగా తల ఊపడంతో పాటు వింటున్నానండి అని నెమ్మదిగా సమాధానం చెప్తుంది.
ఇక్కడ గురుడి ఈగో సాటిస్ఫై అయింది అమ్మడు నోరు తెరిచి మాట్లాడడంతో. దాంతో పెదవుల మీదికి అందమైన నవ్వొచ్చి చేరింది. వెంటనే రాధిక వైపు తిరిగి గౌరీ బాసి పట్టేసుకుని కూర్చున్నాడు. పక్క నుంచి లేచాడు అని రాధిక అనుకునేలోపు మళ్లీ దగ్గరగా జరిగి అమ్మడి రెండు చేతులను గౌరీ తన చేతిలోకి తీసేసుకుంటాడు. అమ్మడి చేతులను సుతిమెత్తగా ఒత్తుతూ సుకుమారంగా నిమురుతూ తనకు వచ్చిన విధంగా ఆడుకుంటున్నాడు. పసిడి వర్ణంలో కాంతులీనుతూ మెరిసిపోతున్న అమ్మడి మేని ఛాయకు సమ్మోహితుడవుతూ ఆ చేతుల మీద మురిపెంగా ఒక ముద్దు పెట్టి గౌరీ ఆర్తిగా రాధికను చూస్తున్నాడు. తన మనసుతో సంబంధం లేకుండా గౌరీ పెట్టిన రూల్ బ్రేక్ చేయకూడదన్నట్టు గౌరీనే చూస్తుంది రాధిక. మిర్చి బేబీ, నీ చేతులేంటే ఇంత కోమలంగా ఉన్నాయి? ఈ వేళ్ళు చూడు ఎంత నాసుగ్గా ఉన్నాయో. అస్సలు వదలబుద్ధి కావడం లేదు. ఏదేమైనా భలే అందగత్తెవే నువ్వు, తెలుసా నీకు? పరవశంతో గౌరీ పలుకుతున్న మాటలకు చేస్తున్న పనికి అతని స్పర్శ చూపు అన్నీ వెరసి అమ్మడు సన్నగా కంపిస్తుంది. ఆ కంపనాలు అమ్మడి శరీరమంతా పాకి సన్నటి వణుకు వెన్ను నిమురుతుంటే ఆ అలజడికి గుండె వేగం పెరిగి భయంతో మనసు భారమైపోతుంది. ఊపిరి భారమవుతున్న వేళ పలుకులు కష్టంగా మారి గౌరీ అడిగిన దానికి బదులుగా తెలీదండి అని మాత్రమే చెప్పగలుగుతుంది. రాధిక చెప్పిన దానికి విస్మయంగా అమ్మణ్ణి చూస్తూ, నువ్వెంత అందగత్తవో నీకు కూడా తెలీదా మిర్చి అని చిరుదరహాసంగా నవ్వుతూ ఉంటాడు. పర్లేదులే, నేనున్నాగా, తెలిసిన వాడిని. నా కళ్ళతో ఆస్వాదించి నా పెదవులతో వర్ణిస్తాను, నెమ్మదిగా తెలుసుకుందువుగాని అంటూ రాధికని మురిపెంగా చూస్తాడు. అలాగే అమ్మడి చేతివేళ్లతో ఆడుతూ ఒకదాని తర్వాత మరొకటి అందుకుంటూ మధ్య మధ్యలో వాటికి ముద్దులు ఇనుతూ మాట్లాడుతున్నాడు గౌరీ. మిర్చి బేబీ, ఇక మీదట ఇదే నీ ఇల్లు. ఇక మీదట ఇంటి బాధ్యత మొత్తం నీదే, నా బాధ్యత కూడా నీదే. వంట పని, నా ఒంటి పని నాకు నువ్వే చెయ్యాలా. నేను పొద్దు పొద్దున్నే నాలుగింటికి లెగుస్తా, కాస్త కుస్తీలు పట్టే పని కూడా ఉంటాది. అందుకని నువ్వు ఐదింటికి లేస్తే చాలు అంటూ గౌరీ తనకు సంబంధించిన రోజువారీ విషయాలన్నీ వివరిస్తున్నాడు. అంతా చెప్పి తలెత్తి రాధికను చూస్తే శిలలా ఉందా లేదా అన్నట్లు కళ్ళ నిండా నీళ్లతో గౌరీని చూస్తుంది. ఏంటి మిర్చి బేబీ, నచ్చలేదా? గౌరీ అదే మత్తులో అడుగుతాడు. రాధిక దగ్గర నుంచి ఎటువంటి సమాధానం లేదు. ఎలా ఉంటుంది అసలు? గౌరీ తాను చెప్పిన దాని గురించి అడిగాడా, లేక పెడుతున్న ముద్దుల గురించి అడుగుతున్నాడా? అసలు దేని గురించైనా ఇష్టం లేకుండా చేసే పని చెప్పే మాటలు ఎలా నచ్చుతాయి? గౌరీని చూసి భయపడుతున్న తను ఇష్టం లేదు అని ఎలా చెప్తుంది?
ఏం చేయమంటావు మిర్చి బేబీ, నాకు కాస్త ఆత్రం ఎక్కువే నీ విషయంలో మరీను. అందుకే ఏదైనా వెంటనే చేసేస్తా. నీకు ఇంకో మాట కూడా చెప్పాలా? నీకిష్టం లేదు కదా అని నా ఇష్టం నేను చూపించకు నా ఇష్టం నేను చూయించకుండా ఉండలేనే. రాధిక చేతిని తన చెంపల మీద పెట్టుకుని ఆమె మీద ఉన్న ప్రేమను అంతా కళ్లల్లో నింపుకొని తన మాటల్లో తెలియజేయడానికి ప్రయత్నిస్తున్నాడు. అతని మాటల్లోని భావం అతని కళ్లల్లో కనిపిస్తుంటే రాధిక అతన్ని చూడలేక తలదించేసుకుంది. ఆ మాటల్లోని భావం ఏమిటో తెలుసుకోవాలనే ప్రయత్నం కూడా చేయడం లేదు. ఎందుకంటే ఎవరూ కూడా ఆమోదించని ఒక తప్పుడు రిలేషన్లో బలవంతంగా గౌరీ తనని ఇరికించాడు. తాను ఉన్న పరిస్థితిలో ఆ మాటలు తనని పొందడానికి, తన మీద ఉన్న కోరికను తీర్చుకోవడానికి మాత్రమే గౌరీ చెప్తున్నాడని ఆమె మనసు పదే పదే ఆమెకు గుర్తు చేస్తోంది. అమ్మడి చేతిని అలాగే తన చెంపల మీద ఉంచి, మిర్చి బేబీ, నన్నేమన్నా అడగాలా? నాకు ఏమన్నా చెప్పాలా? ఏదైనా ఉంటే మాట్లాడు అని గౌరీ చాలా సౌమ్యంగా అడుగుతున్నాడు. అదే మా నాన్న మా నాన్నగారి ఆపరేషన్ అండి. రేపట్లోపు అది పూర్తి కావాలి, లేదంటే నాకు మా నాన్న అని ఇంక చెప్పలేకపోతుంది అని ఇంక చెప్పలేక ఆగిపోతుంది. రాధికకు మాటలు రాక తండ్రి గురించిన భయంతో కళ్ళ నిండా నీళ్లు చేరిపోగా కళ్ళు మూసుకుని ఒక్క నిమిషం అలాగే ఉండిపోతుంది. దుఃఖాన్ని అణిచిపెట్టి ముందు తండ్రి గురించి తెలుసుకోవడానికి నెమ్మదిగా కళ్ళు తెరుస్తుంది. గౌరీ ఏం చెప్తాడా అని. జరిగిన దాని గురించి రాధిక మాట్లాడుతుందేమో అని అనుకున్నాడు గౌరీ. కాని తండ్రి గురించి రాధిక అడిగేటప్పటికీ చిన్నగా నవ్వుతూ రాధికని రెప్పవేయకుండా అలాగే చూస్తున్నాడు. తండ్రి గురించి తప్ప ఇంకా దేని గురించి ఆలోచించడం లేదని. గౌరీ దగ్గర నుంచి ఎటువంటి సమాధానం రాకపోయేసరికి రాధిక మళ్ళీ అడుగుతుంది, గౌరీ గారు, మా నాన్నగారి ఆపరేషన్కి అమౌంట్ పే చేయాలండి అని. అదే అంటూ ఆగిపోతుంది. మాట్లాడు మాట్లాడుతూ తలెత్తి చూసిన రాధికకి నవ్వుతూ తనను చూస్తున్న గౌరీ ముఖం అలా కనిపించేసరికి ఇంకా మాట్లాడలేక ఆగిపోతుంది. చెప్పలేనంత దుఃఖం పొంగుకొచ్చేస్తుంది తన పరిస్థితికి గౌరీ అలా నవ్వుతున్నాడు అనిపించి. రాధిక ముఖమంతా చిన్నగా ముడుచుకుపోయింది వస్తున్న దుఃఖాన్ని ఆపుకోవడానికి ప్రయత్నిస్తుండడం వల్ల. ఏంటి మిర్చి, నమ్మడం లేదా? నీకు తండ్రైతే నాకు మామ, నువ్వు ఆలోచించాల్సిన అవసరం లేదు. అంతా చూసుకుంటాను చెప్పా కదా, అంతా చూసుకుంటా. ఒకటి చెప్పనా, నా అనుకున్న నిన్ను బాధ పెట్టేది ఏది కూడా నీ దాకా రానివ్వను.
తను అడిగిన దానికి చెప్పకుండా ఏదేదో చెప్తున్న గౌరీ మాటలు అర్థం కాక అయోమయంగా చూస్తుంది. ఏంటి మిర్చి అర్థం కాలేదా? అట్టా చూస్తున్నావు? సరే సరిగ్గా మళ్ళీ చెప్తాను, ఇప్పుడేను. నువ్వు నా గురించి ఆలోచించు, మనిద్దరి గురించి మాత్రమే. అంతకు మించి ఇంకా దేని గురించి నువ్వు ఆలోచించే అవసరం రాకుండా నేను చూసుకుంటా. ఇప్పుడైనా అర్థమైందా? సరిగ్గా ఇన్నావా అంటూ గౌరీ అమ్మడి చెంపల్ని నెమ్మదిగా తడతాడు. రాధిక తేరుకొని గౌరీని చూస్తుంది అదే ఇన్నోసెంట్ ఫేస్తో. అతనంత చెప్పినా దానిలో ఇంత కూడా తన తండ్రి గురించి ఏమీ చెప్పలేదని అలాగే ఆలోచిస్తుంది. దాంతో ఏమీ చెప్పకుండా సైలెంట్గా గౌరీని చూసి తల దించేసుకుంది. సరే అన్నట్టు తల ఊపుతూ అమ్మడి చేతిని మరొక్కసారి ముద్దాడి అమ్మడి చేతిని పట్టి పైకి లేపుతాడు గౌరీ. ఇంకా లోపలికి పోదాం అంటూ దిగులుగా ఉన్న రాధిక ముఖం చూస్తూ, మనసంతలా కష్టపెట్టుకోమాకు మిర్చి, నువ్వింత దిగాలుగా ఉంటే కుదరదు, నవ్వుతూ ఉండాలా, ఏంటి ఇంటున్నావా? రాధిక తల మీద చేయి వేసి రేగిన తన జుట్టును సరిచేస్తూ గౌరీ మాట్లాడుతున్నాడు. విన్నానండి, అలాగే ఉంటాను అని చెప్తుంది రాధిక. ఇంటిని చూపిస్తున్నంతసేపు చెప్పింది వినాలి, పెట్టింది తినాలి, అడిగింది ఇవ్వాలి అని గౌరీ చెప్పిన కండిషన్స్ని దృష్టిలో పెట్టుకుని చెప్తుంది రాధిక. సరే ముందు స్నానం చేసిరా, తినేసి పడుకుందు గాని నెమ్మదిగా అంతా అర్థమవుతుంది, పోయిరా పో అంటూ రాధికను పైకి పంపించి గౌరీ డైనింగ్ ఏరియాకి వెళ్ళిపోతాడు. అప్పటికి వచ్చిన వారంతా రాధిక గౌరీల కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. గౌరీ అందరినీ చూస్తూ వాళ్ళకి తినేయమని చెప్పి తన కోసమే ఉన్న స్పెషల్ చైర్లో కూర్చుంటాడు. ఆ చైర్ స్పెషల్గా మన చిన్నోడు తన బావ కోసమే ప్రత్యేకంగా ఎంచి స్వయంగా చేయించి తీసుకొచ్చాడు. గౌరీ తప్ప ఇంకా చైర్ ఎవరూ యూజ్ చేయరు. బావ బాగా ఆకలేస్తోంది, తినేద్దామా అంటూ చిన్న తన పొట్ట రుద్దుకుంటూ వచ్చి కూర్చుంటాడు. లేదురా నువ్వు కానిచ్చేయి, నేను మిర్చి కోసం చూస్తున్నా, కలిసి తింటాం అని చిన్నాకి చెప్పేసి గౌరీ అమ్మడి కోసం వెయిట్ చేస్తున్నాడు. క్షణాలు నిమిషాలుగా మారి అందరి భోజనాలు అయిపోతున్నా అమ్మడు మాత్రం మేడ దిగి కిందికి రాలేదు. టేబుల్ మీద తన వేళ్లతో ట్యాప్ చేస్తూ గౌరీ తన మిర్చి కోసం ఆలోచిస్తూ కళ్ళు మూసుకుని కూర్చుని అమ్మడి కోసం వెయిట్ చేస్తున్నాడు. లక్ష్మి లక్ష్మి చాలాసేపు అయింది, పోయి మిర్చిని తీసుకురాపో అని లక్ష్మిని పురమాయించగానే రివ్వున లక్ష్మి అమ్మడి కోసం వెళ్ళిపోతుంది. ఇంతలో బాలరెడ్డి, వీరయ్య ఇంకా మిగతా వారంతా ఒకరి తర్వాత ఒకరు బస్తాలు మోసుకుంటూ మండువాకి రెండో పక్కన ఉన్న వరండా వైపుకు వెళ్తుంటారు. కృష్ణారావు గారికి ఆపరేషన్ అవుతుందా లేదా? ఇంతకీ గౌరీకి అమ్మడి మీద ఉన్నది ఇష్టమా, ప్రేమ లేక కావాలనే కోరిక? వీటన్నింటి గురించి తెలుసుకోవాలంటే ఖచ్చితంగా నెక్స్ట్ ఎపిసోడ్ విని తీరాల్సిందే. మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం.